శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఆపదామభర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో, శ్రీమన్నారాయణ యొక్క కటాక్షంతో, నా తండ్రి గారి యొక్క ఆశీర్వచనంతో ఈరోజు మీ అందరికీ కూడా మేషం నుంచి మొదలుకొని మీనరాశి వరకు కూడా జాతక పర్యంతంలో కుజుడు అతను ఉండేటువంటి స్థానాన్ని బట్టి జరిగేటువంటి ఫలితాలు అనేటువంటివి వివరిస్తాను. యథాశక్తానుసారం అమ్మవారి అనుగ్రహంతో మీకు ఈ యొక్క విషయాల్ని తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇదే విధంగా జరగాలి అనేటువంటిది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మేషరాశిలో జనించిన వారికి కుజుడు ఏ స్థానంలో ఉంటే లాభపడతాడు, ఆరోగ్యపరంగా ఎప్పుడు ఏ స్థానంలో ఉంటే అనారోగ్యాలు అనేటువంటి తగ్గుతాయి. అదేవిధంగా ఏ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ధనపరంగా ఆర్థిక పరంగా నిలదొక్కుంటాం. ఖ్యాతి ప్రఖ్యాతులు అనేటువంటివి కుజుడు ఏ స్థానంలో ఉంటే మన యొక్క గౌరవాలు పెరుగుతాయి అనేటువంటి విషయాన్ని యథాశక్తానుసారం మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరి యొక్క date of birth, time, place of బర్త్ను బట్టి కుజుడు తన స్థానాన్ని ఉన్నటువంటి విధానం, అందులోనూ కుజుడు ఇతర గ్రహాల్ని నీచంలో చూస్తున్నాడా, ఉచ్చస్థానంలో నుంచి చూస్తున్నాడా, మూల త్రికోణంలోంచి చూస్తున్నాడా అనేటువంటి విషయాన్ని పరిగణనలో చేసుకోవాలి. ఇది ఒక్కటే ప్రామాణికం కాదు. కేవలము జ్ఞానాన్ని తెలుసుకుని ఇలా ఉండడం వల్ల ఇది జరుగుతోంది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేయడం కొరకు కుజుడు ఏ స్థాయిలో ఉంటే, ఏ స్థితిలో ఉంటే మనకి ఏం జరుగుతాయి అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను. ముందుగా మన యొక్క జాతక చక్రంలో పన్నెండు గళ్ళు ఉంటాయి. ఈ పన్నెండు గళ్ళలో ప్రారంభం ఎక్కడా అనేటువంటి దాన్ని లగ్నము అంటారు. లగ్నము అంటే మొట్టమొదటి స్థానం. అది ఒకటో స్థానంగా పరిగణించుకుని కొంతమంది సవ్య దిశలో రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు తొమ్మిది పది పదకొండు పన్నెండు కింద వేస్తారు. కొంతమంది అపసవ్య దిశలో వేస్తారు. ఏ దిశలో వేసినా మనం చూసేటువంటి కోణాన్ని బట్టి కుజుడు చేసేటువంటి తన ఉన్నతంగా ఉంచాలా, ఆ వ్యక్తిని అధపాతాళంలోకి వేయాలా, లేకపోతే సమతుల్యం చేయాలా అనేటువంటి నిర్ణయాలు ఆధారపడి ఉంటాయి.
ఈ ఆధారయుక్తాలు దేని మీద ఆధారపడి ఉంటాయంటే కుజుడు కేవలం లగ్నంలో ఉండటము లేదా ఇతర గ్రహాలతో కలిసి ఉండడము అనేటువంటివన్నీ కూడా పరిగణనలోకి తీసుకోవాలి. తదుపరి మిథున రాశి వారికి కనుక కుజుడు మిథున లగ్నంలోనే ఉన్నట్లయితే భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలగడం, సంసారంలో కొన్ని చికాకులు అనేటువంటివి ఏర్పడడం, భార్యాభర్తలు ఇరువురు కూడా కొంచెం దూరంగా ఉండడం అనేటువంటి వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. కుజుడు మిథున రాశి వారికి రెండో స్థానంలో కానీ లేదా ఐదో స్థానంలో కానీ లేదా ఎనిమిదో స్థానం నందు కానీ ఉన్నట్లయితే కనుక అతను ఆలోచన అనేటువంటిది అధికంగా ఉండడం, అంటే క్షణాల్లో గాల్లో మేడలు కట్టడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఇదే కుజుడు కనుక మిథున రాశి వారికి పన్నెండో స్థానంలో కనుక కుజుడు ఏకంలోనే ఉన్నట్లయితే అతను అనుకున్నటువంటి పనిలో చురుకుతనము, పని అప్పచెప్పిన తర్వాత మీ యజమాని మీ వైపు చూడకుండా వాడికి అప్పచెప్పాం వాడు చూసుకుంటాడని ఒక నమ్మకంతో ఉంటుంటాడు. ఇక కుజగ్రహము అనేటువంటిది మిథున రాశి వారికి నాలుగో స్థానంలో కానీ మూడో స్థానంలో కానీ ఉన్నట్లయితే చేతి భుజాలకి కానీ లేదా కాలి బొటన వేలు దగ్గర నుంచి చిటికిన వేలు మధ్యలో కానీ ఇబ్బందులు కలగజేసేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. కుజుడు అనేటువంటి వాడు మిథున రాశి వారికి ఖచ్చితంగా రెండో స్థానంలో శనితో కనుక మిళితమై ఉంటే కనుక మీకు రావలసిన ఆకస్మికమైనటువంటి ధనం ఏదైతే ఉంటుందో ఆ ధనం అనేది దూరం అయిపోతుంది. దాని మీద ఆశ అనేటువంటిది పెట్టుకుని ఇన్ని రోజులు ఉన్నారు, ఆ ఆశ అనేటువంటిది మీకు నెరవేరదు. కాబట్టి కుజుడు అనేటువంటి వాడు మిథున రాశి వారికి నాలుగో ఇంట బుధుడితో కలిసి ఉన్నట్లయితే ఆర్థికంగా నిలబడేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. కుజుడు తొమ్మిదో ఇంట గురుడితో కనుక కలిసి మిథున రాశి వారికి ఉన్నట్లయితే వారు అనూహ్యంగా ఈ ఏడాది చివరికల్లా సొంత ఇంటి కల నెరవేరేటువంటి అవకాశం జరుగుతూ ఉంటుంది. విద్యార్థులకు కుజుడు అనేటువంటి ఈ యొక్క గ్రహము రెండో స్థానంలో కానీ లేదా ఆరో స్థానంలో కానీ ఉండడం వల్ల అతను విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలుగుతున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ప్రతి ఆదివారము కూడా ఏదన్నా వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి కానీ లేదా పార్వతీ పరమేశ్వరుడు ఉన్నటువంటి దేవాలయానికి కానీ వెళ్ళి చండీ ప్రదక్షిణ గావించి అమ్మవారు పాదాల వద్ద నమస్కారం చేసుకుని పసుపు సమర్పించడం చాలా మంచిది. ఇదే కుజుడు కనుక నాలుగో స్థానము ఎనిమిదో స్థానము ఉన్నట్లయితే కనుక అందలి ఎనిమిదో స్థానంలో కేతువుతో కలిసి ఉంటే కనుక భూ సంబంధితమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఉన్నతమైనటువంటి స్థితులు పొందుతూ ఉంటారు. భూ సంబంధితంగా ఒక స్థాయిలో ఉండాలి అంటే తొమ్మిదో ఇంట చక్కగా ఈ యొక్క కుజుడు అనేటువంటి ప్రవర్తన కలిగి ఉండాలి. కుజగ్రహము అనేటువంటిది మిథునం వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ రెండో స్థానంలో చంద్రుడితోటు శనీశ్వరునితోనూ కలిసి ఉండడం అంత శుభదాయకం కాదు. ఈ యొక్క కుజగ్రహము మిథున రాశి వారికి ఉన్నతమైనటువంటి ఆలోచన ఆర్థికంగా నిలబడుతుంది, కానీ అనారోగ్యపరంగా ఎక్కువ సమస్యలు కొని తెచ్చేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ కుజగ్రహము అనేటువంటిది భార్యాభర్తల మధ్య ఇబ్బందిదాయకంగా ఉంటుంది. కావున ఎవరైతే వివాహం చేసుకుందాం అనుకుంటున్నారో వారు మూడో స్థానంలో కుజుడు ఉన్నట్లయితే కనుక వారికి వివాహం అనేటువంటిది చేయకుండా ఉండడం మంచిది. అదే యొక్క వివాహాన్ని అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ జాతకానుసారం చూస్తున్నప్పుడు మూడో స్థానంలో కుజుడు లేకుండా వివాహం జరిపించడం చాలా మంచి విషయంగా చెప్పడం జరుగుతుంది. అయ్యా, ఇప్పటి వరకు నేను ఇచ్చినటువంటి కుజగ్రహము అనేటువంటిది మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా పన్నెండు స్థానాల్లో ఏ స్థానంలో ఉంటే ఏ ఫలితం వస్తుందని మాత్రమే ఇవ్వడం జరిగింది. ఖచ్చితమైన ప్రాకారము, ఖచ్చితంగా మీ యొక్క జాతక వ్యవస్థ అనేటువంటిది మీరు జనించిన సమయాన్ని బట్టి, ప్రదేశాన్ని బట్టి ఆ లగ్నము అనేటువంటిది నిర్ణయిస్తారు. అలా నిర్ణయించిన తర్వాత లగ్నంలో కొంతమందికి కుజుడితో కొన్ని గ్రహాలు కలిసి ఉంటాయి, కొంతమందికి కేవలం కుజుడు మాత్రమే ఉంటాడు. ఈ యొక్క పరిజ్ఞానం అంతా కూడా జ్యోతిష్య పండితుల్ని మీరు సంప్రదించుకుని ఈ యొక్క కుజుడు ఏ స్థానంలో ఉన్నాడు, మాకు ఏం జరిగింది, ఏం జరగబోతోంది అనేటువంటిది విని జాగ్రత్తగా వారితో సంప్రదించుకుని, లేదా నా యొక్క ఫోన్ నెంబర్ ప్రకారంగా మీరు date of birth, time, place of birth యుక్తంతో ఉన్నట్టయితే దాన్ని చర్చించి మీకు తగు పరిష్కారం ఇస్తారు. జ్యోతిష్యులు కానీ, పండితులు కానీ, లేదా జాతకం చెప్పేటువంటి ఎవరన్నా సరే మీకు కేవలము పరిష్కారాలు మాత్రమే చెప్తాం. ఆ పరిష్కారాలు మీరు చేసుకుని సత్ మీకు సంబంధితమైనటువంటి సమస్యల నుంచి గట్టెక్కడానికి చూపించేటువంటి ఒక టార్చ్ లైట్ టార్చ్ లైట్ వంటిది మాత్రమే ఈ జ్యోతిష్యం.
ఇది ఇలాగే జరగాలి అనేటువంటి వ్యవస్థ చూసేటువంటి కోణాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. అంటే కొంతమంది ఇలా చూస్తారు, కొంతమంది పక్క చూపు నుంచి చూస్తారు, కొంతమంది చూసి చూడనట్టు చూస్తారు. అలాగా జ్యోతిష్యులు కూడా జాతక చక్రం అనేటువంటిది అంశ చక్రంలో, ఆరూఢ చక్రంలో, నవాంశ చక్రంలో, దశాంశ చక్రంలో అనేటువంటి నాలుగు చక్రాల యుక్తంతో అనుసరించి లగ్నాన్ని ప్రారంభయుక్తంలో చేస్తారు. చెప్పినటువంటి కుజుడు కేవలము లగ్నం దగ్గర నుంచి ఏ స్థాయిలో ఉంటే ఎవరికి ఏం జరుగుతుందని మాత్రం చెప్పడం జరిగింది. ఇదే విధంగా ప్రతి గ్రహము కూడా ఏ స్థానంలో ఉంటే ఏ విధమైనటువంటి ఫలితాలు జరుగుతాయి అనేటువంటిది తెలియజేయడం జరుగుతుంది. దీన్ని ఎవరూ తప్పు పట్టకుండా తగు సలహాలు తీసుకుని మీరు నమ్మినటువంటి పురోహితులు కానీ లేదా ఎవరన్నా మా బోటి వారికి కానీ date of birth, time, place of birth అది లేని పక్షంలో పేరును బట్టి వచ్చేటువంటి జాతకం కొంతవరకు మాత్రమే. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ కుజ ఫలితాలన్నీ కూడా ఈ సంవత్సరం వరకే. అంటే సంక్రాంతికి రవి మారిన తర్వాత తన యొక్క ప్రభావాన్ని ఉగాది నుంచి ప్రారంభం చేస్తూ ఉంటాడు. కాబట్టి రవి సంక్రమణ నుంచి రవి సంక్రమణం వరకు వరకు జరిగేటువంటి వ్యవస్థ ప్రతి నెల నెలా కూడా మళ్ళా జాతక పర్యంతంలో మార్పులు జరుగుతూ ఉంటాయి. వీటిని గమనించగలరని మనవి. పరమేశ్వరార్పణం.